Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి సీనియర్ విభాగం జత అండి. జత KBRM BULLS శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం జత అండి. జత రాయలసీమ టైగర్ విరాట్ అండి గిత్తల పేర్లు వచ్చేసి.
వాళ్ళ కాలు పోయిననుకో ఇబ్బంది కాకుండా.
ఈ యొక్క చిలకలూరిపేట టౌన్లో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి.
వాళ్ళని చేసి.
ఆ యొక్క పోటీకి వచ్చాయండి జత వచ్చేసి మంచి కాంపిటీషన్ జత రాయలసీమ టైగర్ విరాట్, KBRM BULLS శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారి సీనియర్ జత అండి. జత వచ్చేసి రాయలసీమ టైగర్ విరాట్. ఈరోజు మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా సీనియర్స్ విభాగం డ్రా తీస్తారన్న. చిలకలూరిపేట టౌన్లో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పోటీకి వచ్చే జత వచ్చేసి KBRM BULLS శ్రీమతి శ్రీ కట్టుబడి రోలు మేడం గారి జత. Okay friends, thank you for watching. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.